హలో హాయ్ అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వచ్చేసి గురువారం అండి. గురువారం నైట్ మాట ఇది. నేను పప్పు అన్నం అయితే వండేసానండి. నేను వండేసిన తర్వాత ఈయనైతే ఫోన్ చేశారు. 8:24 ఎంతో అయిందండి నైటు. పూరి చెయ్యి అన్నారన్నమాట. నేనేమో అప్పటికప్పుడు చెప్పారు, ఇంకా ఈయన వస్తాక ఇంకొక పావు గంట టైం ఉందనగా పూరి చేయమన్నారు. నేను ఫాస్ట్గా పిండి అయితే కలిపేసి పూరి అయితే చేస్తున్నానండి. చూసారా, నేనేంటి 4 అంటే 4 గట్లు నూనె మాత్రమే వేసానండి, ఎక్కువ వేయలేదు. పూరి చూసారా ఎలా ఉబ్బుతుందో. ఇందులో నేను తినే సోడా కానీ ఏం వేయలేదండి, కొంచెం వామ్ అయితే వేసానండి. టేస్ట్ బాగుంటుందండి వామ్ వేసుకుని పూరి వేసుకుంటే. ఎప్పుడైనా మీరు వేసుకున్నప్పుడు ఒకసారి ట్రై చేయండి. వామ్ పూరి అయితే వేసాను. ఇక్కడ వాళ్ళు పూరి ఇదే సైజులో చేసుకుంటారండి, మనకైతే పెద్ద పెద్దవి చేస్తారు కదా, ఇక్కడైతే చిన్న సైజుతో పూరీలు అయితే చేస్తారు. చూసారా కొంచెం నూనెలో కూడా పూరీలు ఎలా ఉబ్బినాయో. ఇవన్నీ ఇలాగే వేపుకుని మీకు అయితే చూపిస్తానండి. మా అమ్మళ్ళు అయితే మూకుడు నిండా నూనె వేసేసుకుని అలా వేస్తారన్నమాట నూనె అలాగా పూరీలు. నేనైతే అస్సలు నూనె ఒకసారి వేడి చేసింది ఇంకోసారి వేడి చేయకూడదంటండి, దాంట్లో టాక్సిన్స్ పెరిగి హెల్త్ ఇష్యూస్ అయితే వస్తాయంట. అందుకని నేను నూనె అయితే ఒకసారి యూజ్ చేసింది ఇంకోసారి అయితే యూజ్ చేయనండి, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేస్తాను అనమాట. అందుకని నాకు ఎంత సరిపోతుందో నాకైతే తెలుసండి, నేను అంత మాత్రమే వేసుకుంటాను, ఎక్కువైతే వేసుకోను. చూసారా ఒక్క పూరి కూడా ఇలా ఇది అవ్వలేదండి, మొత్తం అన్నీ ఉబ్బాయండి చక్కగా నీట్గా. వేడిగా తింటే బాగుంటాయండి, కానీ ఇలా వచ్చినప్పటికీ చల్లారిపోయినాయి అన్నమాట. అవి ఒక పూరి మీద ఇంకో పూరి వేయటం వలన అణిగిపోయినాయి, కానీ మొత్తం అన్నీ అయితే పూరీలు అయితే ఉబ్బినాయండి. ఇలాగే మొత్తం అన్ని పూరీలు అయితే వేపేసుకోవాలి. ఒక్కోసారి నేను మార్నింగ్ ఈవినింగ్ బ్రేక్ఫాస్ట్ చపాతీ అయితే చేస్తాను కదా, ఒక్కోసారి అయితే రోజు చపాతీ ఏంటి అనేసి ఒక్కోసారి పూరి అయితే వేస్తాను అనమాట. ఈ మధ్యన ఈయన ఆయిల్ ఫుడ్ అవాయిడ్ చేయమన్నారని ఇంకానైతే కొంచెం హెల్తీగా ఇలాగ ఆయిల్ చూసారా వైట్గానే ఉంది, అసలు కలర్ కూడా చేంజ్ అవ్వలేదు. వైట్ నూనెలోనే కొంచెం కొంచెం అలాగ పూరి అయితే ఇంచక్కడగా ఉబ్బినాయి కదండి. మీరు కూడా ఎప్పుడైనా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మాకైతే బాగా వస్తుంది. మరి మీకు ఎలాగో తెలియదు కానీ నేనైతే తక్కువ ఆ నూనెలోనే మొత్తం అంతా ఫ్రై చేస్తానండి. నాకు సరిపోయింది ఆయిల్ అయితే. నాకు ఇలాగే ఇష్టమండి, ఎక్కువ నూనె వేసేసుకుని అవి మళ్ళీ ఆయిల్ నల్ల నల్లగా అయిపోతుంది, అది మళ్ళీ రీయూజ్ చేయటం నాకు అసలు నచ్చదండి. అలాగే నేను పూరీలన్నీ మొత్తం అయితే వేపేసుకున్నాను. ఇందులో వామ్ వేయటం వలన చాలా టేస్ట్ ఉంటుందండి పూరి అయితేని. ఇదిగోండి నేను ఈ గట్టుతోటి 4 గట్లు నూనె అయితే నేను వేసాను అనమాట. 4 అంటే 4 గట్లు వేసానండి. దాంతో నాకు పూరి అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడు శనగపిండి చట్నీ చేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు నా కోసమేనండి, నేను పచ్చిమిరపకాయలు నంచుకుని తింటాను అనమాట పూరీలోని. ఇంకా 2 బంగాళదుంపలు, 2 ఉల్లిపాయలు కోసేసి శనగపిండి చట్నీ అయితే చేసేసాను ఆ పూరీలోకి. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, మా పిల్లలకి చాలా ఇష్టం. ఇలాగ ఇందులో కారం కానీ మసాలా కానీ ఏమి వేయనండి, ఓన్లీ పసుపు, ఉప్పు, లైట్గా కారం వేస్తాను కానీ అది కూడా చాలా తక్కువ వేస్తాను. అందుకని నేను వేరేగా పచ్చిమిరపకాయలు అయితే వేపుకున్నాను. నేను కారం ఎక్కువ తింటానండి, చాలా ఎక్కువ. అందుకోసమని నేను పచ్చిమిరపకాయలు వేరేగా వేపుకొని నేను తినే దాంట్లో పచ్చిమిరపకాయలు అయితే కలుపుకుంటాను. నేనైతే పచ్చిమిరపకాయలు నంచుకుని పూరి అయితే తినేసాను అనమాట. నాకైతే వాళ్ళు ఇంకా రాలేదండి. ఈ లోపు నేను వేడివేడిగా బాగుంటుంది కదా టేస్ట్, అందుకైతే నేనైతే తినేసాను అనమాట. ఇది ఇక్కడ ఇడ్లీ నూక అసలు దొరకట్లేదండి ఇడ్లీ వేసుకుందామంటేనే. అందుకనేసి బియ్యం పప్పు నానబెట్టుకుని కొంచెం కొంచెం అన్నం అయితే వేయాలండి, అప్పుడు మెత్తగా వస్తాయన్నమాట. నేను బియ్యం వేరుగా పప్పు వేరుగా కలిపి మిక్సీ అయితే పట్టేసుకుంటున్నానండి. ఇక్కడ ఇడ్లీ చాలా కొట్లు అయితే తిరిగానండి, ఇడ్లీ నూక అయితే అసలు దొరకట్లేదు. మా పిల్లలేమో ఇడ్లీ అడుగుతున్నారు అనమాట, అందుకని ఇలా చేశాను అనమాట. ఫస్ట్ బియ్యము కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలండి. బియ్యము చూసారా, నేను చూపిస్తున్నాను చూసానా, అదేవిధంగా బరకగా అయితే ఇడ్లీ బియ్యం అయితే మిక్సీ పట్టుకోవాలి. దాని తర్వాత పప్పు అయితే మెత్తగా పట్టుకోవాలండి. అందుకనేసి బియ్యం వేరుగా పప్పు వేరుగా అయితే నేను మిక్సీ అయితే చేసేసుకుంటున్నాను. ఇక్కడ మిక్సీలో అయితే సరిగ్గా ఉరుమవ్వదు కదండి, మరి ఏం చేయనండి, మా ఇంట్లో అయితే గ్రైండర్ అయితే లేదు, అందుకైతే నేను మిక్సీలో అయితే చేసేసుకున్నాను. చేసేసుకుని కొంచెం ఉప్పు వేసేసి బియ్యం రుబ్బింది ఇంకా పప్పు పిండి రెండు కలిపేసి నైట్ అంతా నానాలండి. చూసారా, ఇంకో మిక్సీ పడితే ఎక్కువ ఉరుమవదండి. పావు కేజీ పప్పు వేస్తే పావు కేజీ పప్పు ఎంత ఉరుమవదండి అసలు. వేసిన పప్పు ఎంత వేస్తాం పప్పు అంతే పిండి అవుతుంది. అయితే రెండు అయితే కలిపేసి నైట్ అంతా నాననిస్తానండి. నానాక రేపు పొద్దున్న ఇడ్లీ ఎలా వచ్చినాయో మళ్ళీ ఇంకో వీడియో తీసి పెడతాను. ఇదైతే నేను రుబ్బేసుకున్నాను ఇడ్లీ పిండి, రుబ్బేసుకుని మూత పెట్టేసి నైట్ అంతా ఉంచేస్తానండి. పొద్దున్న ఇడ్లీ వేస్తానమాట. ఈ లోపు వీళ్ళ డాడీ మా ఆయన అయితే వీళ్ళకి మ్యాంగోస్ని ఆరెంజ్ అయితే తీసుకొచ్చారు. మేము ఇందులో ఆల్రెడీ 2 ఆరెంజ్లు 2 మ్యాంగోస్ అయితే తినేసామన్నమాట. ఇవి అవి ఒక కేజీ ఇవి ఒక కేజీ తెచ్చారు. ఈ మహా అయితే 2 రోజులు వస్తాయండి. మ్యాంగోస్ అయితే ఒక రోజులోనే అయిపోతాయి, ఇష్టంగా తింటారన్నమాట. మా చిన్న అమ్మాయికి ఏమో మ్యాంగో, పెద్ద అమ్మాయి ఏమో ఆరెంజ్, ఇద్దరు అడిగారన్నమాట. వాళ్ళ డాడీ తీసుకొచ్చారు. వీళ్ళందరూ పడుకున్నారండి. పడుకుంటున్నామంటే తినేసాము. సామాన్లు అయితే కడిగేసుకుని గ్యాస్ ఫ్రైడే కదండి, గ్యాస్ కడుగుదామనేసి. ఫ్రైడే అనే కాదండి, నేనైతే రోజు గ్యాస్ కడుక్కుంటాను.
ఎందుకంటే వంట చేస్తున్నప్పుడు జిడ్డుగా అవుతుంది కదండి. నేనైతే ఏ రోజు ఆ రోజు గ్యాస్ అయితే కడిగేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఫ్రైడే కాబట్టి మొత్తం అన్నీ తీసేసి గోడలు కాయించి కిటికీలు కాయించి అన్నీ కడుగుతాను అనమాట. అప్పుడైతే నాకు నీట్గా ఉంటే ఇష్టమండి. అలాగే జిడ్డు జిడ్డుగా చిరాగ్గా ఉంటే నాకు అస్సలు నచ్చదు. మనం ఎక్కువగా టైం స్పెండ్ చేసేది కిచెన్లోనే కదండి. అందుకనేసి నేను కిచెన్ అయితే నాకు నీట్గా ఉండాలండి. ఆ వెనకాల చూసారా కలబంద చెట్టు ఉంది. అక్కడ ఇంకోటి మనీ ప్లాంట్ కూడా ఉండేదండి. చాలా అంటే చాలా పెద్ద మనీ ప్లాంట్ అండి. మేము ఊరు వెళ్ళినప్పుడు మా వారు దానికి అసలు నీళ్ళు వేసేవారు కాదేమో, మొత్తం వచ్చినప్పుడు మొత్తం ఎండిపోయిందండి చెట్టు అయితేనే. మళ్ళీ ఇప్పుడైతే చిన్న మొక్క వేసాము, ఎప్పుడు వస్తుందో ఎప్పుడు ఎదుగుతుందో ఏంటో తెలియదు కానీ మనీ ప్లాంట్ అయితే నాకు చాలా ఇష్టమండి. అది వచ్చిన కాంచి కూడా నాకు ఇంట్లో కూడా బాగుండేది అన్నమాట. సెంటిమెంట్గా పెంచుకున్నాను. అయినా సరే దానికి నీళ్ళు వేయలేదు, అయినా ఎండిపోయింది. మళ్ళీ అయితే చిన్న మొక్క అయితే వేసాము, దాన్ని మళ్ళీ పెద్ద చేయాలి. చూసారా మా అద్దాలు క్లీన్ అయిపోయినాయి. అందులో మేము ఎలా కనిపిస్తున్నాం చూసారా, మా చిన్న సుతి. ఇదేమో శ్రీఖండ్ అంటారండి. ఇది 158 రూపీస్ మాట అర కేజీ. ఈయన తీసుకొచ్చారు నైటు. దీనికోసమే పూరి ఏమన్నారు, పూరీలో నంచుకుని తింటాను ఏమన్నారు అనమాట. నేను కూర కూడా చేసేసాను. ఇది మ్యాంగో ఫ్లేవర్ అండి, స్వీట్గా ఉంటుంది. పాలతో చేస్తారు ఏమో అనుకుంటండి, పాలతో అయితే చేస్తా, ఫ్లేవర్ అయితే అలాగ అనిపించింది నాకు. ఇక్కడ ఇంగ్రీడియంట్స్ అయితే ఉన్నాయి కదండి. శ్రీఖండ్ అని ఇక్కడ అమ్ముతారంట. నేను ఎప్పుడూ తినలేదు కానీ ఈయన ఫస్ట్ టైం తీసుకొచ్చారు. ఫుల్ క్రీమ్ అండి. ఇది తీగా ఉంటుంది, ఎందులో అయినా నంచుకుని తినచ్చు. చపాతీ, పూరి, ఇంకే ఎటువంటి వాటిలో అయినా నంచుకుని తినేయచ్చు. అలాగ ఉత్తిదైనా తినేయచ్చు. బ్రెడ్ పైన రాసుకోవచ్చు అన్నమాట. ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్కి యూజ్ చేసుకోవచ్చు.